Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. దేవి నవరాత్రులు మానవాళికిచ్చే సందేశం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల విశ్రాంత అధ్యాపకురాలు సుజాత సిర్గావార్ అందిస్తున్న ప్రసంగ మాలికలోని రెండవ ప్రసంగం. ఇయలటి అంశం గాయత్రి దేవి.
రెండవ రోజు గాయత్రీ రూపంగా కొలుస్తాం. గాయత్రీ మంత్రం అతి ప్రాధాన్యత కలిగినటువంటి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఇరవై నాలుగు అక్షరాలతో కూడిన గాయత్రీ మంత్రం అత్యంత శక్తివంతమైనది. గాయత్రీ మంత్రము స్వరయుక్త మంత్రము. వైఖరి వాక్కుతో పైకి ఉచ్చరించినప్పుడే స్వరభేదము స్పష్టంగా తెలియను. దీని భావం ఏంటంటే, అన్నింటికీ ప్రాణాధారము, అందరి దుఃఖాలను దూరం చేసి సుఖాన్ని ఆనందాన్నిచ్చే జగత్తుకు తల్లిదండ్రులు ఆ సర్వదేవుని శుద్ధ స్వరూపము, ప్రత్యక్ష దైవమైన సూర్యదేవుని శుద్ధ స్వరూపము ఓంకార పరమాత్మ నామమును ధ్యానం చేస్తూ ధారణ చేస్తూ మన యొక్క బుద్ధులు సదా మంచి పనులతో ఉంచుగాక అందరికీ శ్రేయస్సును కోరడం గాయత్రీ మంత్రం విశిష్టత. ఈ మంత్రాన్ని ఒక వర్ణము, వర్గము, కులము, మతము, లింగ భేదములు లేకుండా పఠించవచ్చును. లలితా సహస్రనామాలలో చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత. జ్ఞానశక్తిచే చేతనారూపము కలిగి యజ్ఞోపవీత ధారణచే ద్విజులుగా మారిన వారందరినీ బ్రోచు దివ్య మంత్రము గాయత్రి. అట్టి మానవులకు తేజస్సును ఆరోగ్యమును ప్రసాదించి ఎల్లవేళలా కాపాడు గాయత్రీదేవి నిర్మల మనసుతో విశ్వ కళ్యాణానికి మానవాళిని ప్రేరేపించుటయే గాయత్రి రూపం అంతరార్థం. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః. పుట్టుకతో ఎవరు శూద్రులు కారు. కర్మణా జాయతే ద్విజః, పనులను బట్టే ద్విజులుగా ఉంటారు. అసలు మన ప్రాచీన భారతంలో కుల వ్యవస్థ మనకెక్కడా కనబడలేదు. గుణయోగ్యతను బట్టి వర్ణ వ్యవస్థ మాత్రమే ఉండేది. విదేశీ పాలనలో మన ఐకమత్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి విభజించు పాలించు అనే దురాలోచనకు పరాకాష్ఠయే ఈ కుల వ్యవస్థ. కాబట్టి ఇలాంటి సంకుచిత భావాలను విడనాడాలనేదే, అందరి శ్రేయస్సును కోరేదే Gayatri devi ఇచ్చే సందేశం. గాయత్రీదేవిని విజ్ఞాన ఘనరూపిణి అని చదువుతున్నాము. అంటే విశేషమైన జ్ఞానము యొక్క గొప్ప రూపము. పిరికితనం లేకుండా ధైర్యంతో సత్యాన్వేషణతో జీవితాన్ని సద్వినియోగం చేసుకునేదే అసలైన విజ్ఞానం. ప్రజ్ఞాన ఘనరూపిణి విశేషమైన జ్ఞాన సంపదతో నేర్పరితనం మేధాశక్తికి ప్రతిరూపం. ఇది జ్ఞాన విగ్రహ. జ్ఞానాన్నంతా ఒకచోట రాసి చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో గాయత్రి రూపము దానికి ప్రతిరూపము. సమస్త జగత్తులో ఆవరించి ఉన్న శక్తి జ్ఞానానికి ఒక విగ్రహం ఈ మాత. అంటే విశ్వమునందలి ప్రతి అణువు జ్ఞాన భాండాగారమే. చూసే కనులను బట్టి ప్రకృతే ఒక పెద్ద పాఠశాల. ఎదిగిన కొద్దీ ఒదుగుతూ చల్లని నీడను పండ్లను పరులకిచ్చి చెట్ల యొక్క పరోపకారం, పెద్ద చిన్న, ధనిక పేద, ఆడ మగ, కుల మతం ఇలా ఏ భేదభావం లేకుండా సమస్త లోకానికి వేడిమి వెలుతురును అందించే సూర్య భగవానుని సమతాభావం. ఎన్ని ఆటంకాలు వచ్చినా తన గమ్య సాధనలో నిరంతరం ప్రవహించి సముద్రంలో కలిసే నదులు ఇలా మన చుట్టూ ఎన్నో మనకు పాఠాలు నేర్పుతున్నాయి. అభ్యాసాతి శయజ్ఞాత, అభ్యాసం చేయుచున్న కొలది కొత్త జ్ఞానము మనకు స్ఫురిస్తూనే ఉంటుంది. అందుకే అందరూ ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించి నిత్యం ధారణ ధ్యానం చేస్తూ విశ్వ శ్రేయస్సు కలిగించేటట్లుగా మంచి ఆలోచనలు కలగాలని ప్రతి మాతృమూర్తి తాను మంచి భావాలు కలిగి ఉంటూ తన పిల్లల్లో కూడా ఇలాంటి మంచి భావాలు అందచేయాలన్నదే గాయత్రి మాత ఇచ్చే సందేశం. యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందరిలో జ్ఞానరూపేణ ఉన్నటువంటి గాయత్రి మాత అందరికీ విజయాలను ప్రార్థించాలని కోరుతున్నాం.
ఇంతవరకు దేవీ నవరాత్రులు మానవాళికిచ్చే సందేశం ప్రభుత్వ డిగ్రీ కళాశాల విశ్రాంత అధ్యాపకురాలు సుజాత సిర్గావార్ అందించిన లఘు ప్రసంగ మాలికలోని రెండవ ప్రసంగం విన్నారు. అంశం :గాయత్రి దేవి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.